హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 7వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్ నిన్న మొన్నటి కంటే కూడా కొద్దిగా రేట్ అనేది ఎక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. అలాగే కాయలు ఎన్ని వచ్చినాయి, రేట్ ఎంత పోయింది అనేది లేట్ చేయకుండా అయితే వివరాల్లోకి వెళ్ళిపోదాం. మనకి కామెంట్ అయితే చేయడం అయితే జరిగింది, సీజన్ కాయలు వస్తున్నాయి అని చెప్పేసి. మొన్న బేస్తవారం రోజు పోయినప్పుడు అడిగినాను, అయితే మార్కెట్కి సీజన్ కాయలు అయితే ఇంకా రాలేదైతే అన్నారు. బహుశా ఏమన్నా నెక్స్ట్ వీక్లో ఏమన్నా రావచ్చు అని మాట అన్నారు. ఇక రేట్ కానీ కలర్ కాయలకు ఒక రేటు, పశాలు ఉంటే ఒక రేటు వేస్తున్నారు మార్కెట్లో, ఇది గమనించండి. ఇక ఈరోజు అయితే మార్కెట్కి 550 టన్నులు అయితే చీనికాయలు అయితే వచ్చినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే కలర్ కాయలు 28 వరకు అయితే వేయడం అయితే జరిగింది. పశాలు ఉన్న కాయలు అయితే 34,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది వేయడం అయితే జరిగింది. మనకి మధ్యస్థంగా అయితే మ్యాక్సిమం కలర్ కాయలు అయితే 20 నుంచి 25, 26 మధ్యన ఎక్కువ అయితే పోతున్నాయి. ఇవి పశాలు ఉండేటివి అయితే 25 నుంచి 30 వరకు అయితే ఎక్కువ శాతం అయితే పోవడం అయితే జరుగుతూ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మరొక వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది.